చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో పంచాయతీరాజ్ డివిజన్కు చెందిన ఓల్డ్ బిల్డింగ్ ను జేసీబీతో డమాలిష్ చేస్తున్న సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. గోడ పెంటలు, అనుమతులు లేని బ్యానర్లు రోడ్డుపై వెళ్తున్న పాదచారులపై పడడంతో తీవ్ర గాయాలు, మరొకరికి స్వల్ప గాయాలు అయ్యాయి. గంగవరం మండలం బండమీద జరవారపల్లి గ్రామానికి చెందిన నాగరాజు, పలమనేరు రూరల్ మండలానికి చెందిన నవీన్ తీవ్రంగా గాయపడగా మరో వ్యక్తికి స్వల్ప గాయాలయ్యాయని స్థానికులు తెలిపారు. డమాలిష్ పనుల సమయంలో రోడ్డుపై వెళ్తున్న ప్రజలకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదని, భద్రతా చర్యలు కూడా తీసుకోలేదని ఆరోపించారు.
ఏమైందన్నా? అన్న ఏమైంది?
అక్కడ పోలీస్ స్టేషన్ ఆపోజిట్ వాళ్ళ గోడ పడిపోయింది. నడుచుకొని వస్తామంటే గోడ మీద పడింది.
గోడ కొడతా ఉన్నారంట. గోడ కొట్టేటప్పుడు కింద మనుషులు రోడ్లో పోయేసి వస్తా ఉంటారు కదా, పోతున్నారు మంది కింద మనిషి కదా చూసుకుని కదా, వాళ్ళు చూసి కదా కొట్టాలా?
సైడ్ సైడ్ ఆ పక్క సైడ్ ఏదన్నా
ఎవరు ఎవరైంది?
ఓ మనిషి కూడా ఉందంటున్నా, వాడికి కూడా తగిలింది.
జరగదు.
ఏం చేసేదా? మనిషి ఉన్నోని కూడా తగిలిందంట, ఉన్నోని కూడా.
ఆ? అట్లా మాట
ఎవరు?
బడమి జరాపల్లి.
పక్కలో ఇన్ఫర్మేషన్ అంతా చూపించుకోవాలి. మనుషులు పెట్టాలా? జనాలు రాని టైంలో కొట్టాలి.
మళ్ళా ఓపెన్ అదంతా గోడ అంతా తీసేసిన తర్వాత మళ్ళీ వదిలిండాలి.
పబ్లిక్ ప్లేస్ లో
అట్లే అట్లే తప్పినారు.
కాంట్రాక్టర్ ఎట్లా మాట్లాడవైనా?
పబ్లిక్ ప్లేస్ అది, తిరుగుతూ ఉంటారు, అటు సైడ్ ఇటు సైడ్ తిరుగుతూ ఉంటారు. బండ్లు, ఆటోలు, బస్సులు ఏముంటే తిరుగుతూ ఉంటారు. పబ్లిక్ ప్లేస్
ఇంటిమేషన్ బయట మాట్లాడుకో.
అక్కడికి పోయేసి వస్తామంటూ అని ఇట్లా నడుచుకొని పోయి ఆటోలో పోదామని చెప్పేసి పోయేటప్పుడు ఈ మాట జరిగింది.
మీ నాన్న పేరండి?
కే నాగరాజ,
ఎవరు?
బడమి జరాపల్లి.
ఈయన ఎత్తా ఉన్నాడు బా బిల్డింగ్ మొత్తం.
ఏం పేరు నాన్న? నవీనా? మీరేంటికి వచ్చారు అటుకి? మీరు అక్కడే అక్కడ ఏం చేస్తారు?
ఆడు వర్క్ చేస్తా ఉన్నాడు.
మేము వర్క్ చేస్తాం, మేము ఆడ వర్క్ చేస్తాం.
మీకు తెలియదు పడే గోడ పడే తెలియదు మీకు?
తెలియదు.
ఏ ఊరు మీది?
ఊరు.
ఏ పేపర్.